ఇందాపూర్ డైరీతో హెరిటేజ్ సంస్థకు సంబంధాలు ఉన్నాయన్న వ్యాఖ్యలకు తాను కట్టుబడి ఉన్నట్లు శాసన మండలిలో విపక్షనేత బొత్స సత్యనారాయణ మరోమారు స్పష్టం చేశారు. మండలి వాయిదా అనంతరం మీడియాతో మాట్లాడిన బొత్స తిరుమల ప్రసాదాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం సరికాదన్నారు. ఇందాపూర్ సంస్థతో హెరిటేజ్ సంబంధాలు బయటపడతాయని ప్రభుత్వం చర్చకు రావటం లేదన్నారు. తిరుమల నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందన్న వ్యాఖ్యలపై సీఎం చంద్రబాబు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
అయితే ఇందాపూర్ అనే సంస్థతో హెరిటేజ్ కున్న ఏవైతే ఒప్పందాలు ఉన్నాయో ఆ ఒప్పందాల్లో భాగంగా చంద్రబాబు నాయుడు ఆ కుటుంబ సభ్యులు ఈ అకృత్యాలకు పాల్పడ్డారు. ఇది వాస్తవం. కాకపోతే చర్చించండి. ఎంత మహాపాపం అండి, ఎంత ఇదండి. నిజం నేను నమ్మానండి. ఇదే అత్యున్నత స్థానంలో ముఖ్యమంత్రిగా రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి, వారితో పాటు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, వారితో పాటు కుటుంబ సభ్యులుగా ఉన్న భారతీయ జనతా పార్టీ పెద్దలు అందరూ కలిసి ముఖ్యమంత్రిగా ఆ దేవదేవుడిపై లక్షలాది మంది మనోభావాల్ని దెబ్బతగిలేటట్లు మాట్లాడి చేసిన తప్పు వాళ్ళు, చేసిన పాపం వాళ్ళు, చేసిన కార్యక్రమం వాళ్ళు, తిరిగి ఎదుటి వాళ్ళ మీద నిందలేసుకుని చేయడం అనేది ఎంతవరకు సంబంధించిన రాష్ట్ర ప్రజలారా చూస్తున్న వారు మీ అందరూ ఆలోచన చేయండి.